At a time single work అనే మాటకి కాలం ఎప్పుడో చెల్లిపోయింది. మల్టీటాస్కింగ్కే మంచి డిమాండ్ ఉందిప్పుడు. మన హీరోలు కొందరు ఈ విషయాన్ని చాలా బాగా అర్థం చేసుకున్నారు. అందుకే ఓవైపు హీరోగా బిజీగా ఉన్నా మరోవైపు డైరెక్షన్లోనూ ప్రూవ్ చేసుకుంటున్నారు. At a time single work అనే మాటకి కాలం ఎప్పుడో చెల్లిపోయింది. మల్టీటాస్కింగ్కే మంచి డిమాండ్ ఉందిప్పుడు. మన హీరోలు కొందరు ఈ విషయాన్ని చాలా బాగా అర్థం చేసుకున్నారు. అందుకే ఓవైపు హీరోగా బిజీగా ఉన్నా మరోవైపు డైరెక్షన్లోనూ ప్రూవ్ చేసుకుంటున్నారు. Dhanush ఇప్పుడు యమా బిజీ. ఓ వైపు తమిళ సినిమాలు, ఇంకోవైపు తెలుగు ప్రొడక్షన్ హౌస్లో ప్రాజెక్టులు అంటూ హీరోగా ఫుల్ హెక్టిక్గా ఉన్నారు. అయినా Dhanush తన ప్యాషన్ని మర్చిపోవడం లేదు. ఎంత బిజీగా ఉన్నప్పటికీ కెప్టెన్ కుర్చీలో అప్పుడప్పుడు కూర్చుంటూనే ఉన్నారు. లేటెస్ట్గా Idli Kada ప్రాజెక్టును సిద్ధం చేశారు. వచ్చే ఏడాది ఏప్రిల్ పదిన రిలీజ్ కానుంది Idli Kada. తిరుచిత్రంబలం తర్వాత Dhanush, నిత్యమీనన్ కలిసి నటిస్తున్నారు. Dhanush స్టోరీ ఇలా ఉంటే Prithviraj సుకుమారన్ది ఇంకా పెద్ద స్టోరీ. ఆయన ఓవైపు మలయాళంలో హీరోగా సినిమాలు చేస్తున్నారు. అదర్ లాంగ్వేజెస్లో విలన్గా, కేరక్టర్ ఆర్టిస్టుగా మంచి పేరుంది. అయినా మోహన్లాల్ లాంటి స్టార్ హీరోతో ఎల్ రెండు ఎంపురాన్ని డైరెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ అందుకున్నారు. మన హీరోల్లో Vishwak Sen ఇదే ప్రయత్నాల్లో ఉన్నారు. హీరోగా విశ్వక్ బిజీగా ఉన్నారు. అయినా ఆయన Direction మీద కూడా కాన్సంట్రేట్ చేస్తున్నారు. ఆల్రెడీ డైరెక్టర్గా ప్రూవ్ చేసుకున్న విశ్వక్ త్వరలోనే Falaknuma Das సీక్వెల్ తెరకెక్కిస్తారనే ప్రచారం బలంగా జరుగుతోంది.